మా అల్లుడు బర్త్డే వీడియోస్ అందరూ చూశారు కదా. మేమైతే ఇలా థియేటర్లో అయితే కేక్ కటింగ్ అయితే చేయించాము. ఇంకా పెద్దవాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వచ్చి వాడికైతే బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నారు. కేక్ కట్ చేశాక ముందు మా పేరెంట్స్ వచ్చి వాడికి బ్లెస్సింగ్స్ అవి ఇచ్చి వాడికి గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఇంకా గిఫ్ట్ అయితే ఏముంది, మా డాడీ వాళ్ళు డబ్బులు ఇచ్చారండి. మనీ ఇస్తే ఆ మనీని వాళ్ళు చెప్తున్నాడు పాకెట్లో పెట్టమని చెప్పి, కంపల్సరీగా పాకెట్లో అయితే పెట్టాడు. వీడైతే ఏడుస్తున్నాడండి ఫొటోస్ అవి తీసుకోవడం చెప్పి వాళ్ళ అల్లరి చేస్తున్నాడని వాళ్ళ నాన్న ఎత్తుకొని ఏదో ముద్దు ముద్దుగా మాట్లాడేస్తున్నారు. అలాగే మా అమ్మ మా నాన్న అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వాళ్ళైతే కాలుకైతే దండం పెట్టాడండి. వాళ్ళకి వాళ్ళకైతే ఇచ్చారు కదా, మరి గిఫ్ట్ ఇవ్వాలి కదా అని చెప్పి మా డాడీ అయితే గిఫ్ట్ ఇచ్చారండి. పిల్లలు పెద్ద అయ్యాక కాకుండా చిన్నప్పుడే చాలా ముద్దు ముద్దుగా ఉంటారు కదండి. మాటలు వచ్చే టైంలో అయితే ఇంకా భలే ఉంటుంది. ఊరూరి ఆవకాయలాగా బాగా ముద్దుగా ఉంటాయి. అలాగే వాడికి ఇప్పుడే ఆ మాటలు అనేది వస్తున్నాయండి. ఇప్పుడు సెకండ్ కంప్లీట్ అయ్యి థర్డ్ వస్తుంది. అందుకని చెప్పి వాడికైతే ఇలాగా ఒక బర్త్డే celebration అనేది చేశారు. అలాగే మా ఫొటోస్ అవి తీసేసుకున్నాం, ఫ్యామిలీ ఫొటోస్ అవి తీసుకొని ఇక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా పాప చూడండి ఎంత అల్లరి చేస్తుందో. వాడికి తను కూడా అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తానంటుంది. మేమైతే మా ఫ్యామిలీ మొత్తం బ్లెస్సింగ్స్ వేసి వాడికి బ్లెస్సింగ్స్ ఇచ్చేసాక అక్షంతలు వేసి అలా గిఫ్ట్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసాక ఇంక మేమైతే ఫొటోస్ తీసుకున్నాము. ఇంక ఇంటికి బయలుదేరాలని చెప్పి ఫొటోస్ అవి తీసుకున్నాను కదా. డిన్నర్ వచ్చి వేరే రెస్టారెంట్లో అండి. ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాము గిఫ్ట్స్ అవి ఇచ్చేసి. ఇక్కడైతే పిల్లలిద్దరు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే దగ్గర ఉంటాం కానీ ఎక్కువ కలవమండి మేము వాళ్ళును. ఎందుకంటే పిల్లలకి స్కూల్స్ అవి అందువల్ల మేమైతే ఎక్కువ కలము. వాడు కూడా ఫస్ట్ టైం మమ్మల్ని ఎక్కువ చూడలేదు, వీడియో కాల్స్లు అవి చూస్తూ ఉంటాడు. అందుకని చెప్పి వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు, బాగా అట్రాక్ట్ అయ్యాడు మాకైతే. ఇప్పుడైతే బాగా ఫోన్లో మాట్లాడడం అది చేస్తున్నాడు. ఫుల్ హ్యాపీగా ఉన్నామైతే మేము. ఇక ఇక్కడ చూసారు కదా, మా ఫ్యామిలీ తర్వాత చంటి వాళ్ళ ఫ్యామిలీ వచ్చి అయితే ఇలాగ కేక్ అది వాడికి తినిపిస్తున్నారు. అలాగే వాళ్ళు కూడా గిఫ్ట్ అది ఇచ్చేసారండి. వీళ్ళైతే ఫుల్ ఎనర్జెటిక్ ఫ్యామిలీ అండి, ఫుల్గా ఎనర్జీగానే ఉంటారు. ఎప్పుడైనా మీకు వీడియో చేసి పెడతానండి, కోసం అయితే ఒక వీడియో చేసి పెడతానండి. తను ఈవెంట్స్ అవి చేస్తారు, బర్త్డేకి ఫంక్షన్స్, ఏ ఫంక్షన్స్ అయినా కంపల్సరీగా సినిమా ఆర్టిస్ట్ వాళ్ళని తీసుకొస్తారండి, జబర్దస్త్ ఆర్టిస్ట్ వాళ్ళని. నేనైతే ఒక వీడియో స్పెషల్గా చేసి పెడతాను. అలాగే మేము లాస్ట్గా ఇంకా మేము డ్యాన్స్ అయితే వెయ్యాలి కదా, ఇంత ఎంజాయ్ ఎంజాయ్ చేసి కూడా మేము డ్యాన్స్ అయిపోతే ఎలా అని చెప్పి మేమందరం వచ్చి లేడీస్ గ్యాంగ్ అంతా వచ్చి ఇక్కడ డ్యాన్స్ అయితే వేసామండి. ఏదో ఎంజాయ్మెంట్ కోసం అండి, ఏది కూడా అన్ని మెమరీస్ ఉండాలి కదా లైఫ్లో, గుర్తుపెట్టుకునేవే కదండి. కంపల్సరీగా మెమరీస్ అనేది ఉండాలి, ఎందుకంటే అవే కదా ఇప్పుడు మనకు గుర్తొచ్చేవి. అందుకని చెప్పి ఏది మిస్ చేయకూడదని నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తానండి. ఏదైనా అంటే ఆ టైంకి నేను మూడ్ ఆఫ్లో ఉన్న మూడ్ తెచ్చుకొని మరీ నేను చేస్తానండి. డ్యాన్స్ అనే కాదండి, నేను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాను. దేవుడు ఇచ్చిన లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి, బాగా తిరగాలి, బాగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. కానీ మాకైతే ఆరోగ్యం బాగాలేదండి. అందుకని చెప్పి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, మనం ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి. ఎప్పుడూ మూడీగా సీరియస్గా అయితే ఇలా ఉంటానండి. అందరినీ అలా ఉండమని చెప్పలేను, నేనైతే ఇలాగే ఉంటాను. ఎందుకంటే లైఫ్ అనేది ఒక్కసారే కదా వస్తుంది. అది ఈ జన్మలో ఎలా ఉంటుందో నెక్స్ట్ జన్మలో ఎలా ఉంటుందో తెలియదు కదా. అందుకని చెప్పి ఆ క్షణం మంచిగా ఉండాలి, అందరితో ఉండాలి, అది హ్యాపీనెస్ అనేది ఉంటుందండి.
అందరికీ బోర్ కొట్టిస్తున్నానేమో. ఇలా అయితే బర్త్డేని మేము ఎంజాయ్ చేస్తూ గడిపేసామండి ఆ రోజంతా కూడా. పిల్లలకి నైట్ ఫుడ్ టైం అయితే అయిపోతుంది కదా అని చెప్పి మేమైతే చెక్అవుట్ చేసేస్తున్నాము. ప్లస్ కూడా మనకి ఇచ్చే టైం కూడా అయిపోతుందండి. ఏదైనా ఒక స్లాట్ బుక్ చేసుకుంటే one and half hour two hours అండి. ఇంకా మేము ఎక్కువే ఉన్నాము, ఫుల్ ఎంజాయ్ చేసామండి. Please subscribe my channel, share my channel. అందరు ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి.